భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకులు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. నిత్య జీవితంలో చాలా విషయాల్లో అందరికీ కూడా విడివిడిగా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో బాధపడుతూ ఉండవచ్చు. ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, పిల్లల భవిష్యత్తు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, ఇత్యాది అంశాలతో ఎంతో మంది ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు. మీరు అస్సలు బాధపడని అవసరం లేదు. స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. ఎటువంటి సందేహము, ఎటువంటి బాధ అయినా చక్కగా స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మ మీ అందరితో మాట్లాడడానికి లైవ్లో ప్రతి శనివారం కూడా పదింటికల్లా సిద్ధంగా ఉంటారు. అన్నిటికీ కూడా పరిహార మార్గాలను తెలియజేస్తారు. ఇక మాకు ఈ కాల్ మాట్లాడే సమయం సరిపోదమ్మా, మేము పర్సనల్గా కలవాలి అని అనుకునే వాళ్ళు కూడా మీరు చక్కగా చిక్కడపల్లిలో అమ్మ నివాసంలో మీరు ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని అమ్మతో నేరుగా కలవచ్చు. మీ పూర్తి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. చాలా మంది దగ్గర కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. అమ్మని కలిస్తే చాలు మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమాన్ని మొదలు పెడదాం, అమ్మ మాట్లాడదాం. అమ్మా నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ఇక అంటే అన్ని విషయాలు మనం ప్రతి వారం కూడా ఎన్నో విషయాల్లో మనం మాట్లాడుకుంటుంటాం. అయినప్పటికీ కూడా పదే పదే కొన్ని విషయాలు అడగాల్సి వస్తూ ఉంటుంది. సహజంగా కూడా మనం ఇల్లు కట్టుకున్నా, లేదంటే అటు ఇటుగా అందంగా ఉన్నా, లేదంటే చిన్నపిల్లల్ని చూసుకున్నా కానీ ఈ నరదిష్టి నరఘోష అనేది మాట్లాడుకుంటుంటాం.
అవును
ఇంట్లో నార్మల్గా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదో ఆ ఎండుమిరపకాయలు ఉప్పుతో తీస్తూ ఉంటారు.
అవును, దిష్టి తీస్తారు.
కానీ నిజంగా కూడా ఆ భయంకరమైన నరఘోష నరదిష్టి అనేది ఉంటుందా? దాన్ని ఎలా పోగొట్టుకోవాలంటారు?
వాస్తవంగా ఉంటుంది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా సహజంగా ఉంటూ ఉంటాయి.
ఓకే
వాటికి ఎన్నో రకాల పరిహారాలు అనేది వాస్తవంగా చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలు మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ప్రధానంగా వీటి విషయంలో పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉంటారు.
ఓకే
రకరకాలుగా ఉంటాయి, అది వాళ్ళ అలవాటుని బట్టి. ఆ పెద్దవాళ్ళు ఆ విధంగా దిష్టి తీయటం అనేది వాస్తవంగా చాలా చాలా మంచిది. అది ఇంటికి కానీ ఒంటికి కానీ, మనుషులకే తగులుతుంది, అలాగే ఇంటికి తగులుతుంది. కొద్దిమంది సొంత ఇల్లు కట్టించుకుంటారు. సొంత ఇల్లు కట్టించుకొని ఎంతో ఆశగా ఆ ఇంటికి వెళతారు. అయ్యా, అద్దె ఇంట్లో ఉన్నంతకాలం మేము చాలా బాగున్నాము, సొంత ఇంటికి వచ్చిన దగ్గర నుంచే మాకు కష్టాలు ఎక్కువైపోయినాయి, లేదా అనారోగ్యంతో బాధపడుతున్నాము అని చెప్పేసి కూడా ఎక్కువ మంది వాపోతుంటారు. వాస్తవంగా ఎక్కువ మంది సొంత ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు కలిసి రావట్లేదమ్మా అని.
అవును అవును
సరే, ఆర్థికంగా కలిసి రాలేదు అని అంటే అదొక పద్ధతి. ఎందుకంటే సహజంగా ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. ఆ రెండింటికి కాస్త ఫైనాన్షియల్గా సఫర్ సఫర్ అవ్వటం అనేది సహజం, అది కామన్.
కానీ అనారోగ్యంతో బాధపడుతుంటారు కొద్దిమంది. అది దృష్టి దోషం కావచ్చు, లేదా కలిసి రాకపోవటం అనేది కూడా ఉంటుంది.
ఓకే.
అది ఏ కారణం చేతనైనా కలిసి రాకపోవటం అంటే వాస్తుపరంగా ఏదైనా లోపాలు ఏమన్నా ఉండి ఉండవచ్చు బహుశా, అలా ఉంటే కూడా సఫర్ అవుతూ ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా నేను తెలియజేస్తుంటాను, మత్స్య యంత్రము అనేటువంటిది కలెక్ట్ చేసుకోండి అని.
ఓకే.
మరి బయట మార్కెట్లో మేము కొన్నాము అమ్మగారు, అది కలిసి రాలేదు, మీ చేతి మించి తీసుకున్నాము కలిసి వచ్చింది అంటే దానికి ఎన్నో జపాలు చేయించడం కావచ్చు, అభిషేకాలు చేయటం కావచ్చు, వాటికి అంత శక్తి ధారపోయటం వలన ఏ వస్తువైనా సరే దైవిక వస్తువు అనేది కలిసి వస్తుంది. సరే, కొద్దిమందికి సొంత ఇంటికి వెళ్ళిన తర్వాత కలిసి రాలేదు అనేది ఎక్కువగా వింటూ ఉంటాం. అది దృష్టి దోషం అయితే అయి ఉండొచ్చు. మా బంధువులు అందరూ వచ్చారు, చక్కగా భోజనాలు చేశారు, మేము బట్టలు పెట్టాము, వాళ్ళని సత్కరించాము, అయినా కానీ మాకు ఎందుకో తెలియదమ్మా అప్పటి నుంచి బాగుండట్లే అంటారు. అలాంటప్పుడు ఎవరైనా సరే నాన్న ఇల్లు కలిసి రాలేదు అని అనుకున్నా, లేదా ఏదైనా నెగిటివ్ ఉన్నది, మరి ఆ బంధువులు వచ్చి వెళ్ళారు లేదా స్నేహితులు వచ్చి వెళ్ళారు, వాళ్ళు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచే కలిసి రావట్లేదు అని చెప్పేసి ఒక భావన కూడా ఎక్కువ మందికి ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఒక నలభై ఒక్క రోజుల పాటు ఆవ నూనెతోటి దీపారాధన చేయడం చాలా మంచిది.
ఓ ఓకే.
ఇంట్లోనే నూనె ఆవ నూనె. సరే, నిత్య దీపారాధనకు మూడు ఒత్తులో ఐదు ఒత్తులో ఎవరి అలవాటు వాళ్ళు వేస్తూ ఉంటారు, అది ఓకే. అలా ఆవ నూనెతోటి దీపారాధన అనేది చేయటము చేసి ప్రతిరోజు కూడా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయటం చాలా మంచిది.
ఓకే.
ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయటము, అరటి పండ్లు నైవేద్యం పెట్టడం, ప్రతిరోజు అరటి పండు నైవేద్యం పెట్టి ఆ ఫ్యామిలీ మెంబర్స్ కుటుంబ సభ్యులందరూ కూడా అది ప్రసాదంగా తీసుకోవడం వలన నెగటివ్ అనేది ఇంట్లో ఉన్న నెగటివ్ మొత్తం కూడా పోతుంది.
ప్రతిరోజు.
ఒకవేళ మనుషులు వాళ్ళకేమన్నా దృష్టి దోషం తగిలినా అది కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సొంత ఇంట్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఏ విధంగా అయినా బాధపడుతూ ఉండేటైతే ఈ రెమెడీ మంచిది. అలాగే అద్దె ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు మరొక ఇంట్లోకి కూడా చేంజ్ అవుతారు.
అవును.
అంత మునుపు ఉన్న పాత ఇల్లు బాగా కలిసి వచ్చింది, ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మాకు కలిసి రాలేదు అని కూడా ఎక్కువ మంది సఫర్ అవుతుంటారు. వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకోవాలి. నలభై ఒక్క రోజుల పాటు ఆవ నూనెతోటి దీపారాధన అనేది చేయటం, పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసి చక్కగా హారతి వెలిగించి, ఆ హారతి అనేటువంటిది మొత్తం అన్ని గదులు కూడా చూపించాలి. వాస్తవంగా హారతి కర్పూరంలో ఒక రెండు లవంగాలు వేస్తే చాలా మంచిది, నెగిటివ్ పోతుంది.
ఓకే. ఓ ఓకే.
ఎప్పుడూ తెలియజేస్తుంటా, ఒక రెండు లవంగాలు వేయడం చాలా మంచిది.
అవును.
వేసి మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా అది చూపించటం వలన ఎటువంటి నెగటివ్ అనేది ఉన్నా పోతుంది. అది ఇంటికి కావచ్చు, అద్దె ఇల్లు కానీ సొంత ఇల్లు కానీ ఏదైనా ఇంటికి కావచ్చు, లేదా వ్యక్తిగతంగా వ్యక్తులకు ఏమైనా దిష్టి తగిలింది అని అంటే కూడా అది దూరం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అయితే ఇప్పుడు రెంట్కున్నా కానీ ఆ రెంట్కుండే వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతుందా అమ్మ నిజంగా?
ఎఫెక్ట్ ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఓ ఓ
బహుశా ఓనర్స్కి బాగా కలిసి వచ్చిందమ్మా, వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ మాకు కలిసి రాలే అంటారు కొద్దిమంది.
అవును అవును కరెక్ట్.
సో వాళ్ళ జాతక పరంగా బహుశా ఫేజింగ్ కరెక్ట్ ఉన్నదో లేదో, వాస్తుపరంగా వీళ్ళకు నప్పిందో లేదో అది కూడా చూపించుకోవటం ఇంపార్టెంట్. లేదా వీళ్ళు ఆ ఇంట్లోకి ప్రవేశించినటువంటి ఆ రోజు బాగుందా లేదా, ఇవన్నీ కూడా మరి ముహూర్తం అనేది చూసేది అందుకోసమే, అలా చూసుకుని వెళ్ళాలి. అందుకనే మన పెద్దవాడు బ్రాహ్మీ ముహూర్తంలో గనక అక్కడ అద్దెలైనా సరే వెళ్ళి పాలు పొంగిస్తే ఇలాంటి ఆక్షేపణ లేదు అని చెప్పేవాళ్ళు. బ్రాహ్మీ ముహూర్తంలో గనక చేసేటైతే వారం వజ్యం ఇవన్నీ కూడా పర్వాలేదు అని అనేవాళ్ళు. కానీ ఉన్నంతలో వీలైనంత వరకు అందరూ కూడా శుభముహూర్తంలోనే వెళతారు. కానీ ఏంటంటే అయినా సరే కలిసి రాలేదమ్మా అనుకున్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం చాలా మంచిది. ఇంకా ఏదైనా సరే సందేహాలు ఉన్నాయి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే గనక ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు.
ఓకే అమ్మా, బాగా వివరించారు. ఒక కాల్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము.
ఓకే అమ్మా,
హలో
హలో,
అమ్మా, చెప్పండి, మీ పేరు,
నా పేరు రజిత మేడం. రజిత,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నిజామాబాద్.
మాట్లాడండి, అమ్మ ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి నాన్న సమస్య ఏంటో.
అమ్మ నమస్కారం అమ్మ.
అమ్మ శుభాశీస్సులు చెప్పమ్మా.
అమ్మ నా పేరు రజిత మేడం. అమ్మ అయితే నాకు ఏ పని చేసినా కలవడం లేదు మేడం. అమ్మ కలిసి లేదు అంటే ఏదైనా వర్క్ చేస్తున్నాను, మళ్ళీ వెనుకకు వస్తున్నాను. నా డేట్ చెప్తాను అమ్మ.
ఏంటిదమ్మా?
మీరు ఏం పని చేసినా కలిసి రావట్లేదా అంటున్నారా?
డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. అవును అవునమ్మా.
ఓకే, కలిసి రావట్లేదు.
ఏ పని చేసినా కలిసి రావట్లేదు. ఒకసారి వ్యక్తిగతంగా జా ఏమ్మా ఒకసారి వ్యక్తిగతంగా జాతకము అనేది ఒకసారి సంప్రదించండి, అప్రోచ్ అవ్వండి నన్ను. ఒకసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటం చాలా చాలా మంచిది. అలాగే ఏ పని చేసినా నాకు కలిసి రాలేదు అని అనుకుంటున్నారు కాబట్టి మీరు ఒక పిడికెడు నల్ల మినుములు, అలాగే ఏడు బొగ్గులు, బొగ్గులు అనేవి ఎక్కువ దొరకలేదమ్మా అంటే చిన్న చిన్నగా చేసుకున్న క్వాంటిటీ ఏడు ఉండాలి. ఏడు బొగ్గులు ఇవి ఒక నల్లని వస్త్రంలో కట్టి ఆ నల్లని వస్త్రాన్ని ఇలా పారే నీటిలో వదిలేస్తే కనుక ఒక శనివారం నాడు డెఫినెట్గా మీరు ఏ పని చేపట్టినా అది సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న. ఇది గుర్తుపెట్టుకొని ఈ పరిహారం చేయండి. ఒక శనివారం నాడు నల్లని వస్త్రంలో నల్ల మినుములు ఏడు బొగ్గులు వేసి అది మూట కట్టి దాన్ని పారే నీటిలో వదిలేయండి. వదిలేస్తే నెగిటివ్ అనేది పోవటం వలన మీకు ఏ పని చేపట్టినా సరే సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది, విజయం సాధించగలుగుతారు.
ఓకే అమ్మా, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము.
ఓకే నాన్న,
హలో హలో,
హలో,
చెప్పండి అమ్మా, మీ పేరు
ఇందాక మాట్లాడాను మేడం.
చెప్పండి, మీ పేరు. అమ్మ ఉన్నారు, మాట్లాడుతున్నారు.
కన్ఫ్యూజ్ అవ్వకండి, మాట్లాడండి అమ్మా.
టీవీ చూడొద్దమ్మా, సమస్య ఏంటో చెప్పండి.
ఓకే, చూసి మాట్లాడుతూ ఉంటారు, లేటుగా వస్తుంది వాయిస్, అది టెన్షన్ పడుతూ ఉంటారు.
సహజంగా వాళ్ళు టీవీ చూసి మాట్లాడుతుంటే కొంచెం డిఫరెన్స్ వస్తుంది, కొన్ని సెకండ్లు కొన్ని సెకండ్లు తేడా వస్తుంది. అవును అవును
ఇక మనం నిత్యం మాట్లాడుకునే దైవిక వస్తువుల్లో భాగంగా ఒకసారి.
అవును. దైవిక వస్తువులు అనేటువంటిది ఉన్నాయి నాన్న. అది అలాగే కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది కూడా ఉన్నది.
ఓ ఓకే
అందులో ప్రధానంగా తెలియజేసేటువంటిది దృష్టి దోషం తొలగిపోవటానికి శక్తి కంకణము అని చెప్పేసి ఇస్తూ ఉంటాం. ఉద్యోగం ఇంకా రాలేదు అనుకున్నటువంటి వాళ్ళకి కావచ్చు, ఇంకా వివాహం కుదరలేదు అనుకున్న వాళ్ళకి కావచ్చు, ఒకటి రెండు మూడు సంవత్సరాలు కాదు, దేనికైనా సరే చక్కని పరిష్కారంగా శక్తి కంకణం అనేది సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
అలాగే శ్రీచక్రము అని అంటే అదేమి పూజా ప్రాసెస్ చేసేటువంటిదేమీ కాదు. మ్యాక్సిమం పీపుల్ అందరికీ కూడా సుపరిచయం ఇది. ఏదైనా మనసులో ఒక కోరిక అనేది అనుకొని కనుక బీరువాల ఆఖరిలో పొందుపరిస్తే అమ్మవారి దేవల్ల ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే ప్రధానంగా తెలియజేసేది ఏంటంటే చాలామంది కూడా మా ఇంట్లో పదిహేడు పద్దెనిమిది ఇరవై అలా ఉన్నాయమ్మా, ఒక కోరిక నెరవేరగానే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి తీసుకుంటాము, లేదా పోస్ట్ ద్వారా తెప్పించుకుంటాము, బీరువాలు చాలా అయిపోయినాయమ్మా, అవి ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది కూడా అడిగారు. లేటెస్ట్గా పెట్టినటువంటిది ఏదైనా ఒక వస్తువు, ఆ శ్రీచక్రం అనేటువంటిది నా చేతుల మీదుగా తీసుకున్నటువంటిది. ఆ శ్రీచక్రం అనేది లేటెస్ట్గా తీసుకునేది మాత్రం ఉంచి మిగతావన్నీ కూడా ఎప్పుడైనా ఒక శని ఆదివారాల్లో పారే నీటిలో వదిలేయండి నాన్న. కొంచెం దూరం ప్రయాణం చేసినా పారే నీటిలో మీరు నువ్వు కలపవచ్చు దాన్ని. అంటే చాలామంది కూడా అడిగారు, ఇప్పటికి చాలా ఉన్నాయమ్మా అవి ఏం చేయాలి అని.
అవును
సో కొత్తగా తెప్పించుకున్నది ఒకటి మాత్రం అలా అట్టిపెట్టుంచి మిగతావన్నీ కూడా పారే నీటిలో, అది శని ఆదివారాల్లో కలపండి, నిమజ్జనం చేయండి. ఆ విధంగా చేయవచ్చు, ఎలాంటి ఆక్షేపణ లేదు. ఎందుకంటే ఇప్పటికి చాలామంది కూడా చాలా కలెక్ట్ చేసుకున్నారు.
అవును
ప్రతి కోరికకి ఒక శ్రీచక్రం అనేది కలెక్ట్ చేసుకొని మనసులో సంకల్పం అనుకొని పెట్టేవాళ్ళట. అమ్మవారి దేవల్ల అది నెరవేరేదట. మళ్ళీ వచ్చి మరొకటి తీసుకునేవాళ్ళు. సహజంగా కోరికలు అనంతాలు ఎవరికైనా సరే.
అవును
అలా ఏంటంటే ఇప్పటికి చాలా ఉన్నాయమ్మా అని చెప్పేసి అనేవాళ్ళు. సో వాటిని మీరు శని ఆదివారాల్లో నిమజ్జనం చేయండి నాన్న. అలాగే సర్వసిద్ధిమాల అని అంటాం, సర్వం సిద్ధించే మాల, విజయమార్గం మాల, అది కూడా కలెక్ట్ చేసుకోవటం వలన నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. దానివల్ల చెడు అలవాట్లు అనేటువంటిది ఎవరైనా కొంతమంది దానికి బానిసైపోతుంటారు, మానేద్దాము అని అనుకున్నా మానలేకపోతుంటారు. అలాంటి వాళ్ళకి సర్వసిద్ధిమాల అనేది కొంతవరకు సపోర్ట్ చేస్తుంది నాన్న. అలాగే ఆకర్షణ శిల అనేటువంటిది కూడా ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ ధన ఆకర్షణ శిల అనేటువంటిది దగ్గర ఉంచుకుని వెళ్ళండి, డెఫినెట్గా సక్సెస్ అవ్వటము అనేటువంటిది ఉంటుందమ్మా. ఇలా ఏంటంటే ఇప్పుడు ఈ మత్స్య యంత్రం ఇంతకు మునుపు తెలియజేశాను, వాస్తుపరంగా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే పిల్లలు చదువులో రాణించాలి అని అంటే అది సపరేట్. చదువులో రాణించాలి అన్నప్పుడు ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది అది సపరేట్గా ఇవ్వటం అనేది, ఎందుకనంటే అందరిళ్లలో అందరికీ కూడా అవసరం పడకపోవచ్చు. కాబట్టి ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది కలెక్ట్ చేసుకోవడం వలన పిల్లలు చదువులో రాణించడం అనేది ఉంటుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు, చదువుతున్న వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. ఇలాంటివి అనేక అనేకం ఉంటూ ఉంటాయి. దైవిక వస్తువులు అనేది ఒకటి రెండు మూడు అని కాదు. అలా ఏంటంటే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారంగా మాత్రం వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వస్తే ఆ సమస్యకు చక్కని పరిష్కారం అనేది రాసివ్వటం జరుగుతుంది. అది మీకుగా మీరే ఆచరించవచ్చు. చక్కగా మీకుగా మీరు ఆచరించేదే మ్యాక్సిమం రాసివ్వటం అనేది జరుగుతుంది నాన్న. కానీ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది మాత్రం ప్రస్తుతం అందుబాటులో ఉన్నది.
ఓకే అమ్మా, మరో కాల్ చూద్దాము. హలో.
హలో మేడం,
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు పల్లవి మేడం.
మాట్లాడండి, అమ్మ ఉన్నారు, మాట్లాడండి, సమస్య చెప్పండి.
చెప్పండి అన్న.
నమస్తే అమ్మగారు.
అమ్మ శుభాశీస్సులు చెప్పు నాన్న, సమస్య వరకే చెప్పు.
నా పేరు నా పేరు పల్లవి మేడం.
అమ్మా
What is common between Instagram, Netflix?
దాని పరిహారాలు చెప్పు.
ఏమన్నా వ్యాపారం ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాను, ఏది పెట్టుకుంటే బాగుంటుందో చెప్ చెప్తారని.
అలా అలాగే నా అలాగే నాన్న చెప్తా, రాసుకో నాన్న. ఫస్ట్ ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళి అనేది చదవడం చాలా చాలా మంచిది నాన్న, మీ జాతక పరంగా తెలియచేసేది. అలాగే బిజినెస్ చేయాలి అని అనుకుంటే ఫస్ట్ మీకు దేని మీద ఏ బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది అనేది కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి, మోర్ ఇన్ఫర్మేషన్స్ అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఎందుకు తెలియజేస్తున్నా అంటే ఇప్పుడు వీళ్ళ జాతకంలో ఏదైనా సరే అంటే వస్త్ర వ్యాపారము అనేది పెట్టవచ్చు ఈ అమ్మాయి జాతకరీత్యా, అందులో ఇంట్రెస్ట్ ఉన్నదా లేదా, ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది.
ఓ ఓకే
అలాగే ఏదైనా టిఫిన్ సెంటర్ అనేది పెట్టవచ్చు, రెస్టారెంట్ పెట్టవచ్చు.
ఓకే
వాటి మీద అంటే ఈ బిజినెస్ల మీద ఆమె ఆవిడక వాళ్ళ వాళ్ళు ఎవరికన్నా సరే ఎవరు ఆర్గనైజ్ చేసేది ఎవరు, అది కూడా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకోవటం చాలా చాలా మంచిది నాన్న. అలాగే చక్కని పరిహారంగా అయితే ఐదు బుధవారాల పాటు ఐదు పెసరట్లు అనేవి చేసి మీ ఇంట్లోనే పూజా మందిరంలో నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా అందరూ కూడా స్వీకరించండి ఐదు బుధవారాల పాటు. అలా చేశారు అని అంటే నేను ఏ బిజినెస్లో రాణిస్తాను అనేది కూడా మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది తప్పకుండా. ఆ చేపట్టి ఆ బిజినెస్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ వాళ్ళకి ఆ ఆలోచన అనేది రావాలి, వాస్తవంగా బిజినెస్ చేయాలని ఉంది, ఏ బిజినెస్ అయితే నాకు బాగుంటుంది అనేది వాళ్ళకి ఏ ఏ బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ అనేది కూడా తెలుసుకోవాలి.
కరెక్ట్.
కాబట్టి వీళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని రావడం చాలా మంచిది నాన్న. అలాగే ఒక్క శనివారం నాడు తులసి మాల అనేది వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించండి. తులసి మాల అనగానే ఏదో చిన్న చిన్నగా మొక్కుబడిగా కాదు, పెద్దది స్వామివారి మెడలో పట్టేటట్టుగా పెద్దది గనక అంటే తులసి మాల అనేటువంటిది ఆ మెడలో వేసేదిగా ఉండాలి. మనం దండ వేస్తున్నాము అంటే నాకు అండగా ఉండు స్వామి అని. సో పెద్దది పూల దండ కావచ్చు, తులసి మాల కావచ్చు. ప్రస్తుతం ఈ మధ్య జాతక పరంగా తులసి మాల సమర్పించడం చాలా చాలా మంచిది.
అంటే టెంపుల్ వెళ్ళి స్వామివారికి ఇచ్చేయాలి, వాళ్ళు వేస్తారు, పూజారులు వేస్తారు.
టెంపుల్కి వెళ్ళి అక్కడ ఇస్తే అక్కడ పంతులు గారు వేస్తారు.
ఓకే ఓకే అమ్మ, బాగా చెప్పారు. ఇక చాలా మందికి వచ్చే డౌట్ ఏమిటంటే అమ్మ, నైవేద్యం సహజంగా మనం చేస్తూ ఉంటాం, ఇంట్లో మనకు పది పదిహేను ఉంటాయి విగ్రహాలు పటాలు అవన్నీ కూడా.
అవును, ఉంటే దేవుడి పటాలు రకరకాలు ఉంటాయి. అవును,
అంటే మామూలు మనం పూజ చేసుకున్న తర్వాత నైవేద్యం అనేది ఒక చిన్న దాంట్లో అందరికీ కలిపి పెట్టాలా, లేదంటే ఆ ఫోటో ఫోటోకి విగ్రహం విగ్రహానికి తగ్గట్టు కొంచెం కొంచెం అలా చూపించాలంటారా, ఎలా అసలు?
ఓకే ఓకే. వాస్తవంగా ఇది చాలామంది కూడా అడిగేవాళ్ళు, చెప్పేవాళ్ళము. అయినా కానీ ఇది కొంతమందికి అలా ఉండిపోతుంది. నా దగ్గరికి వ్యక్తిగతంగా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది అడిగేవాళ్ళు. అయితే అందుకోసం అని చెప్పేసి మన మహానైవేద్యము అనేది పెడతాం. మహానైవేద్యము అనేటువంటిది అన్ని చిత్రపటాలకి వస్తుంది. అది ప్రత్యేకంగా దుర్గా అమ్మవారికి అయితే ఒకటి, వెంకటేశ్వర స్వామికి ఒకటి, శివుడికి ఒకటి అలా అవసరం లేదు.
ఓ
మహానైవేద్యం అనేది మొత్తం అన్ అందరి దేవుళ్ళకి కలిపే వస్తుంది.
కలిపి ఓకే
అన్ని చిత్రపటాలకి మనం ఏమేమి పెడతామో అలంకరిస్తామో అలా అన్నిటికీ కలిపే వస్తుంది.
చూపిస్తా.
కానీ ఇది కాక ప్రత్యేకంగా ఇప్పుడు కొద్దిమంది నరసింహస్వామిది ఉంది, నరసింహస్వామి పూజ చేయటము నృసింహ జయంతి రోజు, అలాంటప్పుడు ప్రత్యేకంగా ఒక పానకము అనేది ప్రిపేర్ చేసి, ఇది కాక మహానైవేద్యం కాక పానకము అనేటువంటిది మళ్ళీ నైవేద్యం పెడతాం.
అవును. ఓకే.
అలాగే ఆంజనేయ స్వామి వారికి ఇన్ని రోజులు దీక్ష తీసుకొని ఓ నలభై రోజుల పాటు మండలం పాటు నేను ఎలా చేద్దాం అనుకున్నాను అని చెప్పేసి చేస్తారు. ఈ నైవేద్యంతో పాటుగా మరొకటి ఆంజనేయ స్వామి వారికి సపరేట్గా అరటి పళ్ళు అనేది నైవేద్యం పెడతారు, లేదా వడపప్పు పానకము నైవేద్యం పెడతారు. అలా అకేషనల్గా మాత్రం అది ఏ భగవంతుడికి ఏదైతే మనం కూడా ఏంటంటే వీటికైతే వడపప్పు పానకం పెట్టాలి, వీడికైతే చలిమిడి పెట్టాలి అనేటువంటిది కొన్ని ప్రత్యేకంగా ఉంటూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మాత్రమే ఆ విధంగా నైవేద్యం అనేది పెడతారు. జనరల్గా అయితే మహానైవేద్యం అనేది ఒకటే పాత్రలో తీసుకొని వచ్చి నైవేద్యం పెట్టడం అనేది సర్వసాధారణం, అలాగే పెట్టాలి.
మామూలుగా కొంతమంది అయితే అన్నం చేసుకున్న వంటలన్నీ కూడా అన్నం తర్వాత ఆ మహాన కూర పప్పు రసం అన్నీ కూడా పైన ఒక తులసి మాల వేసేసి అందరు వేస్తుంటారు, ఆ పువ్వు కానీ పెడుతూ ఉంటారు.
అవును అవును, మాకు మహానైవేద్యం అనేది తప్పనిసరిగా పెడతారు. అవును, వేసి పెడతారు, ఒక పువ్వు కానీ. అవును, అది పెడతాం, మొత్తం కూడా పెట్టవచ్చు.
అలా మొత్తం కూడా పెట్టొచ్చామా?
మహానైవేద్యం అనేది సహజంగా విస్తరాకులోనే పెడతారు.
ఆహా. ఓ
లేదనంటారా వెండి కంచంలో పెట్టి మధ్యలో బంగారు పువ్వు ఉంటుంది. పువ్వు ఉంటే ఆక్షేపణ ఉండదు అనమాట. అందుకోసం అని చెప్పేసి బంగారు పువ్వు అనేటువంటిది తప్పనిసరిగా వెండి కంచంలో వేయిస్తాం.
ఓ
వేయిస్తే ఇక దానికి అంటూ అనేటువంటిది ఉండదు అని చెప్పేసి బంగారు పువ్వు వేస్తే ఎంగిలి అనేది అంటే అంతకు మునుపు వీళ్ళు తిని మళ్ళీ కడిగించిన తర్వాత మళ్ళీ నైవేద్యం అనేది పెడతారు కదా, బంగారు పువ్వు ఉంటే తప్పు ఉండదు అని చెప్పేసి మధ్యలో బంగారు పువ్వు ఉంటుంది, లేదా విస్తరాకులో పెడతారు.
ఓ ఓహో ఓకే.
కానీ ఈ స్టీల్ మామూలుగా తినే ఈ కంచాల్లో మాత్రం పెట్టరు, పెట్టకూడదు.
ఓకే. రోజు తినే కంచాలు మాత్రం వాడకూడదు.
రోజు తినే కంచాల్లో స్టీల్ కంచాలు అస్సలు పెట్టకూడదు, అది ఎంగిలవుతుంది.
ఆ! ఓకే. ఓకే.
అందుకని చెప్పేసి కంచంలో పెట్టాలి అని అంటే వెండి కంచం ఉంటే ఉంటే ఆ మధ్యలో బంగారు పువ్వు వేయాలి కంపల్సరీ.
ఉంటే.
అది బంగారు పువ్వు వేస్తేనే ఆక్షేపణ ఉండదు.
హ్మ్.
బంగారు పువ్వు లేకుండా ఓన్లీ వెండి కంచమే ఉంటే మాత్రం అలా కూడా పెట్టకూడదు, అది కూడా ఎంగిలవుతుంది.
వెండిదే. ఓహో! ఓకే. ఓకే.
అంటే ఇవన్నీ ఎలా తెలుస్తాయంటే మన పెద్దవాళ్ళ నుంచి వచ్చినటువంటివి.
తెలియాలి. అవును. అవును. <laughs> కరెక్టే.
వాస్తవంగా ఇలాగే చెయ్యాలి అనేటువంటిది మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి శాస్త్రం.
ఓకే. లేదు అనంటే ఇంక లేదంటే వి- విస్తరాకులో పెట్టేయచ్చు ప్రశాంతం.
అది విస్తరాకులో పెడితే ఏ ఆక్షేపణ ఉండదు, అరటాకు విస్తరాకులో పెడితే.
అంతే. ఓకే.
ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు మొదటి నుంచి ఇది శాస్త్రము శాస్త్రం అంటే శాస్త్రం అంటేనే శాసించేది. నువ్వు ఇలాగే చెయ్యి అంటారు, నువ్వు తూర్పు వైపే నడువంటారు, నువ్వు ఉత్తరం వైపే నడువంటారు.
అవును. అవును.
సహజంగా ఏదన్నా ఎవరికైనా అర్జెంట్ పనున్నా కంపల్సరీ తూర్పు వైపు కొన్ని అడుగులు వేసి వెళ్ళండి అంటాం, అంటే పాజిటివ్ జరుగుతుంది అని.
ఉమ్.
లేదా నార్త్ సైడ్ వెళ్ళమంటాం. అంతేగాని పడమర దక్షిణము తొందరపడి వెళ్ళకూడదు, వాస్తవంగా అటువైపు వెళ్ళకూడదు అని అంటారు.
ఉమ్. Okay. Okay.
అది ఎందుకంటారు అని అంటే అది మీకు శుభం జరగడం కోసమే అనేది.
Correct. Correct.
అందుకని చెప్పేసి పెద్దవాళ్ళు ఏంటంటే కొన్ని ఇటువైపుగా నడవాలి, ఇట్లా వెళ్ళాలి, ఇవి ఎదురు రావాలి, ఎదురు రాకూడదు, ఇలాంటివన్నీ కూడా మొదటి నుంచి మనం మెయింటైన్ చేస్తూ వస్తున్నవి.
అవును. ఉమ్. ఉమ్. కరెక్ట్. సో బాగా చెప్పారమ్మా. ఇక అందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు మంచి మాట ఏం చెప్పాలనుకున్నారు?
మంచి మాటలో భాగంగా వాస్తవంగా ఎన్నో చెప్పాలంటే కానీ మనకు సమయం సరిపోదు. అలాగే వారాహి కిట్ అని చెప్పేసి కూడా ఇస్తూ ఉంటాను.
ఉమ్. ఉమ్.
దానికి ఏంటంటే నెగిటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీ తీసుకోవడానికి చక్కగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు అమావాస్య వచ్చినా, గ్రహణాలు ఏమైనా వచ్చినా కొంతమంది కేకలేస్తుంటారు, అరుస్తుంటారు, ఏడుస్తుంటారు.
ఉమ్. అవును.
వాస్తవంగా చాలా కేకలేస్తుంటారు, అరుస్తుంటారు చాలామంది కూడా.
అమావాస్య అప్పుడు.
అమావాస్య అప్పుడు కానీ, గ్రహణం వచ్చినప్పుడు కానీ, సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ, ఏ గ్రహణం వచ్చినా గ్రహణాలప్పుడు కూడా చాలామంది కూడా నెగిటివ్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఆ. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
అంటే రాహుగ్రస్త చంద్రగ్రహణము అంటాము. ఇలా ఏంటంటే అలాంటివి వచ్చినప్పుడు కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు.
ఓకే.
అలాంటప్పుడు ముందుగానే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసి బొట్టు పెట్టించుకొని వెళ్ళటం చాలా మంచిది. వాళ్ళు అలాంటి వాళ్ళు చక్కగా నరసింహస్వామి వారిని ఆరాధించటం చాలా మంచిది.
హుహు.
ఎప్పుడు కూడా నృసింహస్వామి వారిని ఆరాధించటము అంటే ఏదైనా కరావలంబ స్తోత్రాలు చదవడము, ఏవైనా ప్రత్యేకంగా ఒక శ్లోకం అనేది చదవడం చాలా చాలా మంచిది.
ఓకే. హ్మ్. మంచిది. ఓకే.
అలాగే దుర్గా అమ్మవారిని ఆరాధించటము, లలితా పారాయణం చేయటం, విష్ణు సహస్రనామావళిని చదవడము, ఇవన్నీ కూడా చాలా మంచిది.
హ్మ్.
అలాగే ఏదైనా ఒక మంత్రము అనేటువంటిది తీసుకొని ఆ మంత్రాన్ని ఎక్కువసార్లు జపిస్తూ ఉండాలి.
ఓకే.
ఏ మంత్రము మాకు రాదమ్మా అనుకుంటే ఓం దుమ్ దుర్గాయే నమః ఈ మంత్రం అంటాం.
అంతే.
ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చదవడం, లేదా మే ఎటువంటి కష్టము అనేటువంటిది ఉన్నా, బాధ అనేటువంటిది ఉన్నా అది తొలగిపోవాలి అని అంటే ఓం రామ్ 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 కష్టం స్వాహ ఈ మంత్రాన్ని జపించినటువంటి వాళ్ళు కొన్ని వందల మంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు నాకు.
అవునా?
వాస్తవంగా నేను సీతా శర్మ అన్న యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో కూడా ఎక్కువగా తెలియజేస్తుంటాను, రెమెడీస్ బాగా చెప్తూ ఉంటాను.
ఓకే.
అది ఆచరించిన తర్వాత మేము సక్సెస్ అయ్యామమ్మా అని చెప్పేసి నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియజేస్తుంటారు. మేము ఏదైనా సరే ఒక దేవాలయానికి వెళ్ళినా, తీర్థయాత్రలకు వెళ్ళినా అక్కడ చాలామంది కూడా రికగ్నైజ్ చేసి దగ్గరకు వచ్చి మీరు చెప్పిన మంత్రం చేసామమ్మా, అది చేసిన తర్వాత సక్సెస్ అయ్యాము, నిజంగానే మా కష్టాలన్నీ కనుమరుగైపోయాయి అని చెప్పేసి తెలియజేస్తుంటారు.
ఓకే.
వాళ్ళు అలా చెప్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంటుంది. పోనీలే మన వల్ల కొంతమంది కన్నా మేలు జరుగుతున్నది అని చెప్పేసి.
పాటిస్తున్నారు అని. అవును.
అలా ఏంటంటే ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే కొంతమంది వివాహం కాబట్టి లేట్ అవుతుంది అంటారు, లేదా గర్భస్రావం అవుతుంది అంటారు.
అవును.
కొంతమంది గర్భం ధరిస్తారు కానీ నిలబడదు, కొద్దిమందికి అసలు నిలబడదు, లేదా సంతానం కలిగి మరణిస్తూ ఉంటారు.
అవును.
ఇలాంటివన్నీ కూడా చాలా బాధాకరం, మనకి వినటానికి కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది.
ఓకే.
అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అన్నమాట ఒక ఐదు గురువారాల పాటు గోధుమ రవ్వతో చేసినటువంటి పాయసము, గోధుమ రవ్వతో చేసినటువంటి పాయసం విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి చక్కగా దాన్ని వాడు ప్రసాదంగా స్వీకరించటము చాలా చాలా మంచిది.
ఓకే.
దీనివల్ల గర్భదోషాలు పోతాయి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే పుట్టలో పాలు పోయటం అనేది జరిగిన తర్వాత ఆ పుట్టమను తీసుకుని ఇలా పెట్టాక ఆ పుట్టమనుని గర్భానికి రాసుకోమని చెప్తూ ఉంటాం.
ఓ ఓకే.
నేనైతే స్పెసిఫిక్గా చెప్తా, గర్భానికి రాసుకోవడం, చెయ్యి అక్కడ ఇక్కడ తుడిచే బదులు పుట్టకి రాసుకుంటే గర్భదోషాలు ఉంటే పోతాయి.
కరెక్ట్.
అలాగే గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు, గర్భం ధరించినటువంటి వాళ్ళు గర్భరక్ష స్తోత్రము అని ఉంటుంది నాన్న, అది ప్రతిరోజు కూడా చదవండి లేదా వినండి. గర్భరక్ష స్తోత్రము అని ఉంటుంది, అది వినండి. తప్పనిసరిగా చక్కని సంతానాన్ని కనడము అనేటువంటిది ఉంటుంది. వాడు చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, ఆయుష్మంతులై ఉంటారు. అయితే ఇలాంటివన్నీ కూడా పాజిటివ్ ఎక్కువగా తెలియచేయటం అనేది జరుగుతుంది. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి, మా వల్ల కావట్లేదు అంటే జి సీతా శర్మ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంది నాన్న, ఆ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా చూడవచ్చు, లేదా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది.
చాలా చాలా మంచి విషయాలు, కాలర్స్ అడిగిన విషయాలకి చక్కటి పరిహారాలు, అలాగే మా అందరి కోసం కూడా ఎన్నో సందేహాలన్నీ కూడా నివృత్తి చేస్తున్నారు. అండ్ మంచి విషయాలు నాటి కార్యక్రమంలో మాట్లాడినారు. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతా శర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, హైదరాబాద్.
Phone number nine three four seven double nine eight zero three nine, nine three nine double three six four six seven four, zero four zero two seven.